హాయ్ గైస్, ఈ వీడియోలో మనం జావాలోని control flow statements గురించి చూద్దాము. Control flow statements are used to control flow of execution of a program. అంటే ఏంటంటే మనకి ఎగ్జిక్యూషన్ అయ్యే ప్రోగ్రామ్ యొక్క కంట్రోల్ని చేయగలం అనమాట. ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ అవుతుంటే అది ఎక్కడ స్టాప్ అవ్వాలి, ఎన్నిసార్లు అదే కండిషన్ని బేస్ చేసుకుని ఆ ప్రోగ్రామ్ రన్ కావాలనేది ఈ కంట్రోల్ ఫ్లో స్టేట్మెంట్స్ని యూజ్ చేసి ప్రోగ్రామ్ రాస్తాము. In Java we can control flow of execution by using decision making statements and looping statements. దీన్ని మనము టూ వేస్లోన కంట్రోల్ చేయొచ్చు అనమాట ప్రోగ్రామ్స్ని. ఫస్ట్ వన్ వచ్చేసి decision making statements, second one వచ్చేసి లూపింగ్ స్టేట్మెంట్స్ అంటారు. ఫస్ట్ డెసిషన్ మేకింగ్ స్టేట్మెంట్స్ చూద్దాము. We are using decision making statements to control flow of execution by writing decision statement based on condition. అంటే ఏంటంటే ఒక కండిషన్ ఉంటుంది ఇందులోన, ఆ కండిషన్ బేస్ చేసుకొని ఆ బ్లాక్ ఆఫ్ కోడ్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వాలా వద్దా అనేది ఈ డెసిషన్ మేకింగ్ స్టేట్మెంట్స్ అనేటివి ఎగ్జిక్యూట్ డెసిషన్ తీసుకుంటాయి అన్నమాట. అంటే మనం రాసిన కోడ్ను బట్టి ఆ ఎగ్జిక్యూషన్ అనేది జరుగుతుంది. Sorry, in Java decision making statements are five types: if, if else, if else if, nested if, switch. ఇవేంటో వన్ బై వన్ నీట్గా చూద్దాము. It is if it is used to check only one condition. అంటే ఏంటంటే ఇఫ్ వచ్చేసి only one one condition check చేయడానికి ఇఫ్ బ్లాక్ని యూజ్ చేస్తాము. ఈ సింటాక్స్ వచ్చేసి if condition and block of code. ఈ ఇక్కడ ఇచ్చిన కండిషన్ అనేది ట్రూ అయితేనే ఈ సెట్ ఆఫ్ కోడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది, లేదంటే ఈ ఈ if black అనేది స్కిప్ అయిపోయి నెక్స్ట్ ప్రోగ్రామ్ కంటిన్యూ అయిపోతుంది అనమాట. అదే ఇక్కడ చెప్పింది. In case of first condition will be checked. If the condition is true, the set of statements which are present inside block will gets executed. If the condition is false, then the set of blocks, uh, set of statements will which are present inside if block will be skipped. అదే కదా చెప్పింది, స్టేట్మెంట్ ట్రూ అయితే తప్ప ఆ బ్లాక్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు అనమాట ఇఫ్ స్టేట్మెంట్లో. నెక్స్ట్ వచ్చేసి if else. We use if else when we want to check either or conditions. అంటే ఏంటంటే ఇక్కడ అక్కడ ఓన్లీ వన్ కండిషన్ చెక్ చేస్తాం కదా, ఇఫ్ ఎల్స్లోనే రెండు కండిషన్లను చెక్ చేస్తాం అనమాట. ఇఫ్ ఈ కండిషన్ ట్రూ అయితే ఈ స్టేట్మెంట్స్ అనేటివి ఎగ్జిక్యూట్ అవుతాయి. ఈ if condition falls అయిందనుకో ఎల్స్ బ్లాక్లో ఉన్న స్టేట్మెంట్స్ ఎగ్జిక్యూట్ అవుతాయి అనమాట. ఎల్స్కి సపరేట్ కండిషన్ ఏమి ఉండదు మనకి. ఎల్స్కి కూడా కండిషన్ రావాలంటే నెక్స్ట్ if else లాడర్కి వెళ్తాము. ఫస్ట్ if else అంటే ఇదనమాట. If condition true అయితే ఎల్స్ అనేది ఎగ్జిక్యూట్ కాదు. If condition is false అయిందనుకో అప్పుడు if block execute అవ్వకోకుండా ఎల్స్ బ్లాక్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి if else if.
దీన్నే if else ladder అని కూడా అంటారు. We use whenever we want to check multiple conditions. అంటే మల్టిపుల్ కండిషన్స్ చెక్ చేయడానికి if else ladder use చేస్తాం అనమాట. ఇందులోనే ఫస్ట్ ఇఫ్తో స్టార్ట్ అవుతుంది. ఈ కండిషన్ వన్ అనేది ట్రూ అయితే స్టేట్మెంట్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. లేదు ఈ కండిషన్ వన్ అనేది ఫాల్స్ అయిందనుకో నెక్స్ట్ కండిషన్ టూ చెక్ చేస్తుంది. ఇది ట్రూ అయితే ఈ స్టేట్మెంట్స్ if else ఇదే కండిషన్ టూ స్టేట్మెంట్స్ మాత్రమే ఎగ్జిక్యూట్ అయితే మిగతా స్కిప్ అవుతాయి. నెక్స్ట్ ఇది ఫాల్స్ అయిందనుకో నెక్స్ట్ కండిషన్ త్రీ చెక్ చేస్తుంది. కండిషన్ త్రీ కూడా ఫాల్స్ అయిందనుకో డైరెక్ట్గా ఎల్స్ బ్లాక్ ఎలిమెంట్స్ అనేటివి ఎల్స్ బ్లాక్ స్టేట్మెంట్స్ అనేటివి ఎగ్జిక్యూట్ అయిపోతాయి. ఇవన్నీ స్కిప్ అయిపోయాయి. ఈ కండిషన్లో ఏదైతే ట్రూ అవుతుందో ఆ ట్రూ అయిన బ్లాక్ స్టేట్మెంట్స్ మాత్రమే ఎగ్జిక్యూట్ అవుతాయి అని దాని మీనింగ్. మల్టిపుల్ కండిషన్స్ని చెక్ చేస్తాం అక్కడ. నెస్టెడ్ if అంటే writing one condition inside another condition is known as nested if. అంటే ఏంటంటే మనకి ఒక ఇఫ్ బ్లాక్లోనే అనదర్ if black అనమాట. ఫస్ట్ ఒక కండిషన్ చెక్ చేసి ఉంటాం, ఆ కండిషన్ ట్రూ అయి ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో కండిషన్ చెక్ చేయాలి, అది ఆ ఫస్ట్ కండిషన్ ట్రూ అయిన తర్వాత కూడా, అప్పుడు నెస్టెడ్ ఇఫ్లోకి వెళ్తాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్విచ్ కండిషన్. స్విచ్ అనేది ఒక కీవర్డ్. If else కూడా అవి కీవర్డ్సే, అందుకనే స్మాల్ వర్డ్స్లో ఉంటాయి, స్మాల్ లెటర్స్లో ఉంటాయి ఎప్పటికీ. ఇక్కడ వచ్చేసి స్విచ్ అనేది keyword and block of code. ఇందులో ఈ స్విచ్ అనేది ఏమేమి యాక్సెప్ట్ చేస్తుందంటే వాల్యూని యాక్సెప్ట్ చేస్తుంది, వేరియబుల్ని యాక్సెప్ట్ చేస్తుంది, ఎక్స్ప్రెషన్ యాక్సెప్ట్ చేస్తుంది. ఈ కండిషన్ స్విచ్లోనే ఉన్న ఈ కండిషన్లోనే ఏవైతే ఉంటాయో స్విచ్ అనేది ఇది కండిషన్ లాగా అనమాట, సారీ ఇనిషియలైజేషన్ ఇనిషియలైజేషన్ లాగా అనమాట. ఇక్కడ ఇచ్చిన వాల్యూ ఈ కేసులో వాల్యూ కామన్గా ఉంటే మ్యాచ్ అయితే అప్పుడు ఈ కేసు యొక్క స్టేట్మెంట్స్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఇది కూడా if else ladder లాగానే మల్టిపుల్ కండిషన్స్ చెక్ చేయడానికి స్విచ్ అనేది యూజ్ చేస్తాము. కానీ దీని ప్రియారిటీస్ దాని ప్రియారిటీస్ ఎక్కువ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. వర్కింగ్ అనేది సేమ్గానే ఉంటుంది కానీ ప్రియారిటీస్ అనేవి కొంచెం చేంజ్ ఉంటాయి. ఈ బ్రేక్ అనేది ఎందుకు యూజ్ చేస్తారంటే ఈ కేస్ బ్లాక్ అనేది ఎగ్జిక్యూట్ అయిన తర్వాత ఈ బ్రేక్ కీవర్డ్ యూజ్ చేయకపోతే నెక్స్ట్ ఏవన్నీ ఉండని అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే బ్రేక్ కీవర్డ్ని యూజ్ చేస్తే అక్కడితో ఈ ఈ కండిషన్ ట్రూ అయితే ఇక్కడ దాకానే ఎగ్జిక్యూట్ అయ్యి స్టాప్ అవుతుంది ఎగ్జిక్యూషన్. సో ఇలా కేసులు అనేటివి అన్నీ రాసుకోవచ్చు మనము. నెక్స్ట్ డిఫాల్ట్ అనేది కూడా ఇందులోనే ఉంటుంది. డిఫాల్ట్ అంటే ఏంటంటే ఈ కేసెస్ ఉన్నాయి కదా, కేసెస్ అన్ని ఏవి ఎగ్జిక్యూట్ కానప్పుడు డిఫాల్ట్గా ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. డిఫాల్ట్కి బ్రేక్ అనే కీవర్డ్ అవసరం లేదు, ఎందుకంటే డిఫాల్ట్ అనేది స్విచ్ బ్లాక్లో లాస్ట్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ కీవర్డ్ గురించి చూద్దాము. It is a keyword used to stop executing of a program explicitly. అదే చెప్పాను కదా ఇందాక, మనము ఎక్కడైనా ప్రోగ్రామ్ అనేది స్టాప్ అవ్వాలి అనుకుంటే బ్రేక్ కీవర్డ్ని యూజ్ చేస్తే అక్కడితో స్టాప్ అయిపోతుంది.
Next, break should be used only inside switch block or loops blocks. అదే చెప్పాను కదా, లూప్స్లోనే యూజ్ చేస్తాం. అండ్ if ఏదో if else black, switch బ్లాక్లో ఇట్లా చోట యూజ్ చేస్తాం అనమాట ఎక్కువగా. Inside switch block break is not mandatory, it is optional. అంటే ఖచ్చితంగా రాయాలని ఏం లేదు మనకి, అది మన కండిషన్ బేస్ చేసుకొని రాస్తాం అనమాట. It is also known as early exit statement. దీన్ని ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, అదే ఎర్లీ ఎగ్జిట్ స్టేట్మెంట్ అంటారు. Thank you for watching this video. Bye bye now guys.